నలుగురిలో ప్రభువు మాట్లాడుతూ ముఖ్య స్నేహితుడే గాని వాణ్ణి నమ్మొద్దు అన్నాడు. ఏయ్ బయట సౌండ్ నేను పెంచుకో. దేవుని లేఖనం బోధిస్తూ ఉంది, నువ్వు నిజమైన స్నేహితుణ్ణి నమ్ము, ప్రాణ స్నేహితుణ్ణి నమ్ము, స్నేహితుణ్ణి నమ్ము, కానీ ఎవడు ముఖ్య స్నేహితుడని నమ్మావో వాణ్ణి మాత్రం నమ్మొద్దు అంది వాక్యం. ఎందుకని? అసలు నమ్మవలసింది వాణ్ణే కదా, ఎందుకంటే వాడు ముఖ్యము కదా. కానీ ముఖ్య స్నేహితుణ్ణి నువ్వు నమ్మొద్దు అని దేవుని లేఖనం చాలా స్పష్టంగా మాట్లాడింది. బైబిల్ గ్రంథములో అబ్రహాముని దేవుడు నా స్నేహితుడు అన్నాడు. కానీ అబ్రహాం దేవునికి నిజ స్నేహితుడు కాలేకపోయాడు, ప్రాణ స్నేహితుడు కాలేకపోయాడు, ముఖ్య స్నేహితుడు కాదు, స్నేహితుడు అంతే. మోషేను నా స్నేహితుడు అన్నాడు దేవుడు. మోషే కూడా దేవునికి నిజ స్నేహితుడు కాలేదు, ప్రాణ స్నేహితుడు కాలేదు, ముఖ్య స్నేహితుడు కాలేదు, మామూలు స్నేహితుడు అంతే. నూతన నిబంధనలోకి వస్తే లాజరుని మన స్నేహితుడు అని సంబోధించాడు యేసు ప్రభువారు. అయితే లాజరు కూడా నిజ స్నేహితుడు కానీ, ప్రాణ స్నేహితుడు కానీ, ముఖ్య స్నేహితుడు కానీ అవలేదు, స్నేహితుడు అంతే.